Thanks Supraja, నువ్వు ప్రేమించిన వాడి కోసం నేను ప్రేమించిన వాడి గురించి అబద్ధం చెప్పించా. కనీసం నువ్వైనా సుఖంగా ఉండు.
ఆయిలే ఆయిలే, తొందరగా తొందరగా, మసాజ్ మసాజ్, తొందరగా. కేరళ కొట్టి అమ్ము కట్టి లైఫ్ మెంబర్షిప్ ఉండు.
బలరావ్, ఒరే బలరావ్.
ఏంట్రా?
ఒరే సంతోష్ బాబు కనపట్లేదంట్రా.
కనపట్టలేదా?
అవునరా, మూడు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదా.
ఏ అవుట్ డోర్ వెళ్ళి ఉంటాడు రా.
అతను పెద్ద హీరో అండి, ఎక్కడికి వెళ్ళా తెలుస్తుంది.
అయితే ఫారిన్ షూటింగ్ వెళ్ళి ఉంటాడు.
ఆయనకి ఇప్పుడు ఫారిన్ లో షూటింగ్ లేవు లేవండి, అది కనుక్కో.
మన నక్సలైట్ గిట్ల ఎత్తుకుపోయినరేమో చూడు.
అమ్మా లేని పోటీ టెన్షన్ పెట్టకండి అమ్మా, ఇప్పుడు షూటింగ్ అయిపోద్ది.
ఆ పీపీ పున్నారావు గారిని పట్టుకుంటే
వాడు కూడా అడ్రస్ లేడంట్రా.
వాళ్ళ డ్రైవర్ ని పట్టుకుంటే
ఇంటి దగ్గరికి వెళ్ళి అంతా కనుక్కున్నారు, అక్కడ ఎవరు లేరు. అదే టెన్షన్.
సంతోష్ బాబు నెంబర్ కి ఫోన్ చేస్తే
మన దగ్గర ఉన్న ఆయన నెంబర్ ఇప్పుడు పని చేయట్లేదమ్మా.
ఆ రోజు మీ బావ వచ్చినప్పుడు సంతోష్ బాబు నీకు ఫోన్ చేశాడు కదా.
ఉన్నారు లేరు, ఉన్నా మాట్లాడరు. ఆయన బురద మట్టి మసాజ్ చేయించుకుంటున్నారు, వారం రోజులు ఎవరితో మాట్లాడరు. Thanks.
ఇదే ఉంటుంది.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
హలో
హలో, సంతోష్ బాబు గారు ఉన్నారా?
ఉన్నారు.
నేను సుప్రజ మాట్లాడుతున్నాను చెప్పండి.
సుప్రజ లేదు, డప్రజ లేదు, ఫోన్ పెట్టేసేయ్.
సుప్రజ ఎక్కడ?
ఫోన్ లో.
ఏది లే మాట్లాడతాను.
ఏ అక్కర్లేదు బాబాయ్.
నీకు తెలియదు బాబాయ్. లై
ఏ వద్దులే, వారం రోజులు ఎవరితో మాట్లాడను బాబాయ్. అంటే లేడీస్ అయితే మాట్లాడతావా?
ఇవాయ్. హలో సుప్రజ.
హలో.
ఆ రోజు నీకోసం ఎంత వెయిట్ చేసింది తెలుసా? ఏమైపోయావు?
మా ఇంట్లో ప్రాబ్లం చాలా పెద్దదైపోయింది. నేను మిమ్మల్ని కలిసి మాట్లాడాలి. ఎక్కడికి వెళ్దాం? ఎక్కడ కలుద్దాం?
స్టోన్ గార్డెన్ లో కలుద్దాం.
స్టోన్ గార్డెనా? ఒక గంటలో వచ్చేయండి.
గంటే కదా, బయలుదేరుతున్నా.
స్టోన్ గార్డెన్ ఏమైనా కాంట్రాక్ట్ తీసుకున్నావు అంటారు నువ్వు?
ఏం చెప్పాలో ఇంకొకసారి చెప్పవా?
కరెక్ట్ గా విను. ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు. కాలు బయట పెడితే విరగొడతాను చెప్పారు. కరెక్ట్ గా మీరు ఫోన్ చేశారు. ఒకవేళ మా నాన్నగారు తప్పుగా మాట్లాడితే సారీ అండి అని చెప్పు.
ఇంకొకసారి ప్లీజ్ ప్లీజ్.
అబ్బా కరెక్ట్ గా విను. ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు. కాలు బయట పెడితే విరగొడతాను చెప్పారు. కరెక్ట్ గా మీరు ఫోన్ చేస్తారు. ఒకవేళ మా నాన్నగారు తప్పుగా మాట్లాడితే సారీ అని చెప్పు.
ఇంకొకసారి.
అసలు ఏమైందంటే మా ఇంట్లో పెద్ద గొడవ అయింది. నా కాలు బయట పెడితే కాలు కొడతా ఉన్నా.
సంతోష్ బాబు.
ఏదో ఒకటి చెప్పి.
హాయ్.
హాయ్.
ఆ రోజు నీకోసం ఎంత వెయిట్ చేస్తాను తెలుసా? ఏమైపోయావు? ఎందుకు రాలేదు?
ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్న చాలా సీరియస్ అయ్యాడు. కాళ్ళు బయట పెడితే విరగొడతానని చెప్పాడు. పెళ్లి కూడా ఫిక్స్ చేస్తాడు. సరిగ్గా గొడవ జరుగుతున్నప్పుడే మీరు ఫోన్ చేశారు. మీతో మాట్లాడింది కూడా మా నాన్నే. ఒకవేళ ఆయన ఏమన్నా అనుంటాం సారీ.
That's okay. అంటే మీ డాడీ సంతోష్ బాబు అంటే గుర్తుపట్టి ఉండడు. నేను ఆంధ్ర అమితాబ్ అని చెప్పి ఉండాల్సింది.
చలో వహా షూటింగ్ చల్ రహా. హా చలో దేఖేంగే.
అయ్యో చూసేస్తున్నారు చూసేస్తున్నారు సార్, సార్ చూసేస్తున్నారు సార్.
ఇళ్ళకి చెప్పరా.
సరే సార్.
పట్టుకో అమ్మా, మీరు వెళ్ళండి అమ్మా, లేకపోతే అందరినీ పిలుస్తాడు.
కృష్ణ గారు వస్తున్నారు.
తీయండి సార్.
అది సరే గానీ అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అది మా నాన్న నాకు పెళ్లి చేసేస్తాను అంటున్నాడు. నేనేమో కొద్ది రోజులు ఆగమంటే ఈ కాలంలో ఆడపిల్లల్ని అస్సలు నమ్మలేము అంటున్నాడు. మా చుట్టాల అబ్బాయితో పెళ్లి కూడా ఫిక్స్ చేసేసాడు. రేపే నిశ్చితార్థం.
మరైతే చేసుకోవచ్చు కదా. నువ్వెవరినైనా ప్రేమించావా?
నాకు ఇంకొద్ది రోజులు చదువుకోవాలని ఉంది. మా నాన్న ఎంత బతిమాలినా నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు.
మీ ఇంటికి వచ్చి మీ నాన్నతో నేను మాట్లాడతాను.
మీరు నిజంగానే వస్తారు కదా?
తప్పకుండా వస్తాను. ఫ్యాన్స్ కోసం ఆ మాత్రం చేయలేనా?
ఇప్పుడు బాస్ నా అమ్మాయి చెట్ల వైపు తీసుకెళ్తుంది.
మాట్లాడితే చాలా సెక్యూర్.
మీరు కెమెరా అస్సలు ఆపద్దు, తీస్తూనే ఉండండి సార్.
చంద్రముఖి చంద్రముఖి వర్ణముఖి వర్ణముఖి సందడి నీవే, సూర్యుడిలో వెచ్చదనం వెంట తెచ్చావే. సహోరే సహోరే. అది తెలిసిన నేడే కొత్తగా ఉన్నదే
నన్ను కలిసిన నేడే వింతగా ఉన్నదే.
చంద్రముఖి చంద్రముఖి చంద్రపురావే, చంద్రదనం తీసుకురావే సహోరే సహోరే.
వర్ణముఖి వర్ణముఖి సందడి నీవే, సూర్యుడిలో వెచ్చదనం వెంట తెచ్చావే. సహోరే.
ఓ అమ్మా, తిండికి ఏమన్నా కావాలి? నన్ను తినరా, ఇదంతా నీ దిక్కేలా వచ్చింది, నీ దిక్కేలా వచ్చింది. వచ్చి సాయంత్రం వచ్చిన ఇప్పుడే కానీ మస్తు పైసలు ఇచ్చినాడు. అట్లనే. ఇగో నలభై తొమ్మిదేళ్ళు.
సార్, మీరు డైలాగులన్నీ నాగభూషణం గారి స్టైల్లో చెప్పాలి.
దాందే ఉందయ్యా, టంకుటమా చెప్పేద్దాం.
నేను రెడీ బలరాం.
నేను రెడీ. ఎవరైతే మన హీరోయినా?
కాదు సార్, మీ కూతురు.
సర్లే, హీరో చెప్పండి.
మీరందరూ కనుక నేను చెప్పిన టైమింగ్ లో చేస్తే మీరే వాళ్ళిద్దరు పెళ్లి చేసి ఆశీర్వదించి పంపించినట్టుగా వస్తుంది.
టంకుటమా, ఈ స్కీమ్ చాలా బాగుంది. నువ్వు
సరేనా?
అందరు రెడీయా? వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
హాయ్.
చాలా thanks అండి. నాన్న
అందరూ వచ్చేసినట్టున్నారు.
అవునండి, మీకోసం ఎదురు చూస్తున్నా. నాన్న చూడు ఎవరు వచ్చారు.
టంకుటమా, ఆంధ్ర అమితాబ్ తెలియకపోవడం ఏమిటి? ఎవాయ్ చూడు ఎవరు వచ్చారు.
నమస్కారం బాబు. వదినా
సంతోష్ బాబు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. రండి, దయచేయండి, <laughs> రండి, కూర్చోండి.
మీతో కొంచెం మాట్లాడాలండి, పక్కొస్తారా?
పక్కక అక్కర్లేదు. టంకుటమా, ఇక్కడే కూర్చుని మాట్లాడుకుందాం, కూర్చోండి. చెప్పండి.
మరేం లేదు అంకుల్, తను ఇంకా డిగ్రీ కదా చదువుతుంది.
అవును.
అప్పుడే పెళ్లికి తొందర ఏంటి, కొన్నాళ్ళు ఆగొచ్చు కదా.
నిజమే, ఆగచ్చు, కానీ అమ్మాయి ఆగద్దా?
మీ అమ్మాయి మైనర్ కదా?
అవును.
రేపు మైనర్ కి ఇష్టం లేకుండా పెళ్లి చేశారని పోలీసులు లోపలేసి కుమ్మితే?
అహో, రేపది ఏ బుద్ధి తక్కువ తీసుకొచ్చి నాన్న వీడే నా మొగుడంటే అప్పుడు బయట నుండి కుమ్మిలిపోయే కంటే ఈ వయసు తక్కువ పెళ్లి చేసి లోనుండి కుమ్మించుకోవడం చాలా బెటర్ అనుకుంటాను. ఒక్కసారి ఆలోచించండి.
కాదంకుల్, తను ఇంకా చదువుకుంటానంటుంది కదా.
కానీ నిశ్చితార్థం వరకు వచ్చిన తర్వాత తూచంటే పెళ్లి కొడుకు ఊరుకుంటాడా? మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి.
అదంతా నేను చూసుకుంటాను అంకుల్, మీకెందుకు?
మీరు చూసుకుంటానంటే నాకంటే బెంగనే. అదిగో పెళ్లి వారు వచ్చేసారు. రండి అల్లుడు గారు రండి. ఈయనెవరో తెలుసా?
ఆయన తెలియకపోవడం ఏంటి, ఆయన ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారు.
నీతో కొద్దిగా మాట్లాడాలయ్యా.
పైకి వెళ్ళి మాట్లాడుకుందాం సార్.
పర్వాలేదు, ఇక్కడే మాట్లాడుకుందాం.
పైకి వెళ్ళి మాట్లాడుకోండి, అంతా ప్రశాంతంగా ఉంటుంది.
సార్, మీ అనుక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అదిరిపోయాయి సార్.
సర్లే, ఇప్పుడు ఎటు వెళ్ళాలి?
ఇటు వెళ్ళి అటు వెళ్ళాలి సార్.
మీ నాన్నగారిని పిలవండి, నేనే ఆయనతో మాట్లాడతాను.
మీరు వెళ్ళి ఆ గుడి పక్కన నిలబడండి, ఆయన అక్కడ పంపిస్తాను.
సరే అయితే
వెళ్ళండి.
రండి సార్.
అమ్మాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు? మీరు చెప్పినట్టే ఓ రెండేళ్ళు ఆగుదాం.
Thanks lot uncle, మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారనుకోలేదు.
మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది.
సరే వెళ్ళొస్తానండి.
ఆ మా తృప్తి కోసం ఏదో చిన్న సత్కారం.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఆ మాట అనొద్దు, వద్దు వద్దు.
ఇందులో నాదే ఉందండి, అంతా మీ అమ్మాయి చేసింది.
ఆ బాగా గుర్తు చేశారు. నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి. ఏమిటో ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నానంటే నమ్మండి. అబ్బా
అరే పెద్దవారు మీరు ఉండండి, నేను తీస్తాను.
టంకుటమా టంకుటమా టంకుటమా.
ఇంకొస్తానండి.
ఆ మా తృప్తి కోసం ఆ దండం అలాగే ఉంచండి.
ఓహో
కారులో ఎక్కి కూర్చున్న తర్వాత తీసేద్దరు కానీ.
అలాగే.
అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజీ దగ్గర దింపి వెళ్ళండి.
దాందే ఉంది రా.
వెళ్ళి రండి, వెళ్ళి రండి అమ్మాయి, జాగ్రత్తగా వెళ్ళిరా. వెళ్ళి రండి, వెళ్ళి రండి, రండి కూర్చోండి.
Bye bye everyone, bye.
అబ్బాయి అప్పుడప్పుడు వస్తూ ఉండు.
చెల్లెమ్మా, నీ పెళ్లి చేసి అన్నయ్యగా నా బాధ్యత తీర్చుకున్నానమ్మా.
సార్ ఇక్కడ డైరెక్టర్ ఎవరు సార్?
ఆవిడే.
నేనేనమ్మా.
సార్ నా పేరు కేశవ, ఇక్కడ టీలు అందిస్తుంటాను.
ఓహో,
అబ్బా ఎంత బాగా తీశారు సార్, చాలా అదిరిపోయింది sir cinema.
thank you,
Hit sir, guarantee silver jubilee sir. మా సంతోష్ బాబు చేత ఎంత బాగా చేయించారు సార్, చాలా నేచురల్ గా ఉంది.
thanks అమ్మా.
నేను ఆయన ఫ్యాన్ సార్. ఈ సినిమా టైటిల్ ఏంటి సార్?
అలాగా, అది
ఇదిగో మెగాస్టార్ ఇంద్ర అయితే మంది చంద్ర.
చంద్ర. చాలా బాగుంది సార్, గ్యారంటీ హిట్.
అమ్మయ్యా, దేవుడి దయవల్ల సినిమా పూర్తయిపోయిందిరా. సార్ సార్ అంతా మీ దయ సార్, మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీశాను సార్.
నమస్కారం సార్.
మీరే కనుక లేకపోతే అసలు సినిమా తీసుండేవాడే కాదు సార్.
దాందే ఉందిలే అమ్మా, it's okay.
వెళ్ళొస్తాను సార్.
అలాగే ఫైన్.
సంతోష్ బాబుకి ఫ్యాన్స్ అంటే ప్రాణం రా.
వెళ్ళండి. సంతోషం సంతోషం.
సార్ ఉంటాను సార్.
ఎవడు బాబాయ్ ఆయన ఎక్కడో చూసినట్టుంది.
ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే ఈడు. ఏలే ఆడెవడనుకున్నావు? ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగాడే ఈడు. ఎవరితో తీశాడే మొత్తాన్ని సినిమా తీసిచ్చాడు. సూపర్ ఆడు.
మరి ఆడు ఎవరి ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్? ఈ తమిళ సినిమా మనకు బాగుంటుందంటావా?
డైరెక్టర్ ఎవరు?
ఎవరు?
జేసుదాసు. తమిళంలో వరుస నాలుగు సూపర్ హిట్స్. మెగాస్టార్తో సినిమా చేయబోతున్నాడు.
ఆయన మనకెందుకు చేస్తాడు బాబాయ్?
ఈ పీపీ పునారావు చూసుకుంటాడు, నువ్వు కూర్చో సినిమా చూడు.
ఓకే.
అరే కేశవా, బాబుకో టీ, నాకు juice.
Congratulation sir, cinema అదిరిపోయింది sir, guarantee super hit sir.
ఏ సినిమా?
అదే సార్ చంద్ర.
హీరో ఎవరు?
ఊరుకోండి సార్, మీరు మరీ జోకులేస్తున్నారు. సారే కదా.
నేనా?
ఆ
కంగారు పడకు, ఎవడో నీ డ్యూపోయి ఉంటాడు.
సార్ నేను ఆయన ఫ్యాన్ సార్. డూప్కి ఆయనకి మాత్రం తేడా నాకు తెలియదా సార్? కాంటే మా ఆపరేటర్ గారిని అడగండి సార్. వెంకటేశ్వరరావు గారు.
ఆగు,
సార్ మీరా? కంగ్రాట్ సార్, సినిమా అదిరిపోయింది సార్, అదరగొట్టేశారు. వంద రోజులు పక్కా సార్.
హీరో ఎవరయ్యా?
హీరో ఎవరా? మీరే హీరోగా చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి? జోకులు వేయకండి సార్.
మేము నమ్మాం నమ్మాం.
ఏంటి నమ్మరా? ఉండండి, మా అసిస్టెంట్ పిలుస్తాను. ఒరే యాబ్రా సిటారా, అడగండి.
సార్ కంగ్రాట్ సార్, ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్.
హీరో మావాడేనా?
ఈయనే సార్.
బాబాయ్ నీకు చెప్తా ఉన్నానా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని, నువ్వేమో చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు.
చంద్రముఖి కంటే మన సినిమా సూపర్ హిట్ సార్.
నువ్వు ఆపరా అర్లాగు.
రేపే సెన్సార్ సార్, దీపావళికి రిలీజ్ అంట సార్.
తమరు వెళ్ళి సినిమా ఏంటి సార్? రే నువ్వు వెళ్ళి బాబు టీ పట్టరా.
బాబాయ్
సెన్సార్ ఆఫీసర్తో నేను మాట్లాడొస్తా, ఈ లోపల నువ్వు సినిమా చూడు.
నా వల్ల కాదు బాబాయ్, నేను చూడలేను.
సరే ఒక క్వార్టర్ వేసుకుని పడుకుందురా.
సార్ ఇటు నుంచి మీరు వెళ్తారు సార్, అటు నుంచి మీ అన్నయ్య వస్తారు సార్.
ఓకే Okay ready Trial.
డైలాగ్ ఓకే కదా sir? Ready one monitor.
Okay ready ready action.
అన్నయ్య మా పెళ్ళి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నువ్వు ఒప్పుకుంటావు అనుకున్నాను.
టడెన్ టడెన్ టడెన్.
మీరు అమ్మాయి ఫాదర్ కాదు?
Cut. No I don't agree. Dialogue తప్పు చెప్పారు, డైలాగ్ కరెక్ట్ చేసుకోండి.
ఈ డైలాగ్ కదండి నిజం.
బాబు డైలాగ్ తప్పు చెప్తున్నారు, ఒకసారి చూడమ్మా.
రే నోడ్రా, మీరు సుప్రజ నాన్న కాదా?
అవును నాన్ననే ఆ సినిమాలో టంకుటమా, ఈ సినిమాలో నీకు అన్నయ్యనే, మెగాస్టార్ సినిమాలో మావయ్యని, నాగార్జున సినిమాలో తమ్ముడిని, ఇకపోతే వెంకటేష్ గారి సినిమాలో చావరకండి.
నువ్వు సినిమా యాక్టర్వా?
మరి అక్షకాలు మీరునే, మీరు హీరో అయితే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంతే కదా.
ఎంత మోసం! అంటే ఆ రోజు జరిగిందంత షూటింగా?
మన నాలుగు కెమెరాలు, వంద మంది జూనియర్ ఆర్టిస్టులు, పది మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు పెట్టుకొని అంత పెద్ద సెటప్ తో తీస్తే షూటింగ్ గా అడుగుతారేటండి బాబు. ఏమన్నా మాట కొత్తడైనా భలే తీశాడు కదండి. నాలుగు కెమెరాలు ఎక్కడ పెట్టాడో తెలీదు.
ఈడెవడు?
ఏదే ఎవడో ఏంటి మీరే? ఇది మన ఇద్దరం కలిసి యాక్ట్ చేసిన సినిమా, పేరు చంద్రాట చిల్లు. అమ్మో భలే ఉందండి కత్తి. డెఫినెట్ గా హండ్రెడ్ డేస్ ఆడేస్తుంది. Advance congratulation.
Congratulation sir.
బాబాయ్ బాబాయ్ ఇప్పుడే సెన్సార్ అయిందంట.
ఏంటి
ఆ సినిమాలో హీరో నువ్వేనంట. సెన్సార్ ఆఫీసర్ కూడా నీతో మాట్లాడాలంటున్నాడు. ఇదిగో మాట్లాడు ఒకసారి. మాట్లాడు.
నేనేం మాట్లాడను?
మాట్లాడు బాబాయ్.
హలో
సంతోష్ బాబు గారు, కంగ్రాట్స్ సార్.
కంగ్రాట్స్ చెప్తాడేంటి బాబాయ్?
పెద్ద అయినా ముందు thanks చెప్పు.
Thank you sir.
Me Chandra cinema ఈ రోజే సెన్సార్ చేశాం, సినిమా అదిరిపోయింది సార్.
సరే సార్ ఉంటాను. అసలు నేను ఈ సినిమాలో ఎప్పుడు యాక్ట్ చేశాను బాబాయ్?
అది నువ్వు కాదు, నేను నిన్ను అడగాలి.
అరే నాకు తెలియకుండా బలరాం గారు నాతో సినిమా ఎలా తీశాడు బాబాయ్?
అది నన్ను కాదు, వాడిని అడగాలి.
ఇంత మోసమా దేవుడా, ఈ సినిమా రిలీజ్ ఆపలేవా?
ఒరే సన్నాసి, అది ఆయన కాదు నన్ను అడగాలి. ఆ ఫోన్ ఆపుతా.
నమస్తే అన్న, ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా?
నేనేనండి.
ఇతనే. మర్యాద మాట్లాడు.
పక్క జరుగు, పక్క జరుగు. సంతోష్ బాబుతో పెట్టుకుంటావురా, ఆయనతోనే సినిమా తీస్తావురా? మా బాబు అంటే ఏమనుకుంటున్నారా? స్టార్స్ పెట్టుకుంటారా? ఈ హైదరాబాద్ మాదే. ఎవరా మీది?
అది కాదు సార్.
ఎక్కడికి నుంచి వచ్చిండ్రా?
అది కాదు నేను చెప్పేది.
రేపు పొద్దుగల గల ఖాళీ చేసి సామాన్లతో పోతానే ఉండాలా, లేకపోతే నీ తల్లి రేయ్ తలవారీరా.
నరుకుతావా?
ఆ నరుకుతా.
ఇప్పుడు నిన్ను నరుకుతావా?
నరుకుతా.
నరుకురా.
లక్ష్మమ్మ ఏంటమ్మా?
నువ్వు ఉండరా, నరుకుతానంట.
లక్ష్మమ్మ నేను
నువ్వు నరుకువే.
ఆ నరుకుతా.
ఏమో గట్ల చూస్తావేందిరా? ఓ ఈ లక్ష్మమ్మ అంటే ఏందో చూడాలనుందా? ఓ ఎల్లమ్మ, పుల్లమ్మ, మైసయ్య, కొండయ్య, యాదగిరి, లక్ష్మమ్మ, నరసింహ, ఓ పద్మిని, రాగిని, నళిని, రండి రండి అందరూ మన ఇలాకకెవడో వచ్చిండు నరుకుతాడంట ఈ తల్లే. నరుకుతా అన్నావు కదరా. నేను నరుకుడు చూసి శానేళ్ళయింది. ఎప్పుడో నా మొగుణ్ణి నరికినా మళ్ళా నరుకుడు చూడలే. దాదాగిరి చేస్తున్నావా? నా ఇలాకకొచ్చి నాకు తాగేస్తున్నావా?
ఏంది
నువ్వు హైదరాబాద్ ఓల్దిరా, ఓల్దిరా హైదరాబాదు మనందరిది.
నీదేనక్క, నీదేనక్క.
ఈ నడుమిట్లేందో కొత్తగా షురు చేసిండ్రేంద్రా? హైదరాబాద్ ఆంది, సికింద్రాబాద్ ఏంది, రాయలసీమ ఆంది, బొంబాయి ఏంది, తెలంగాణ నాది. నక్కరాలు చేస్తున్నారా, తమాషా చేస్తున్నారా? ఇండియా ఓల్ది, ఓల్ది ఇండియా ఆ మనందరిది.
మనందరిదక్క, మనందరిది.
ఏమో లీడర్లు, ఫ్యాన్స్, స్టార్స్ అని షురు చేసినావేంద్రా? ఎవర్రా నీ లీడరు? ఎవర్రా నీ స్టారు? పబ్లిక్, పబ్లిక్ తయారు చేసి స్టార్లు అయ్యిండ్రు. పబ్లిక్ లేకపోతే ఎవరున్నారా నీ లీడర్లు? నీ యవ్వ ఇంకొక పాలి ఫాల్తుగా అందరూ వేసుకుని నా ఇలాకకు వచ్చి రుబాబ్ చేసావనుకో, ఒక్కొక్కటి గాలి ఎగరేసి నడిమిట్లకెళ్ళి నరుకుతని తల్లే. చాల్.